చేతగాని సవాలు, ఇకపోతే నేను ఛాలెంజ్ విసరలే. ఇక్కడ రేవంత్ రెడ్డి చేసినటువంటి ఛాలెంజ్ ఏదైతే ఉందో అది చేతగాని సవాలు. ఇంకొక వైపు నేను అసలు ఛాలెంజే విసరలేదని కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నాడట. మరి ఛాలెంజ్ విసిరింది కేటీఆర్, కే ఇది కేటీఆర్ రేవంత్ రెడ్డి కోసం ఒక కుర్చీ ఏర్పాటు చేసి మరి రేవంత్ రెడ్డి చర్చకు రా అని చెప్తే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీకి పోయిండట. మరి ఢిల్లీకి పని మీద పోయిండా పారిపోయిండా తెలియదు కానీ మొత్తానికైతే ఢిల్లీకి చేరుకున్నాడు. ఇక అయోమయం సీఎం రేవంత్ రెడ్డి వ్యవహారం, మొత్తానికి రేవంత్ రెడ్డి వ్యవహారం మొత్తం అయోమయంలో పడిపోయింది. ఇక ఏం చేయనో కూడా తనకు అర్థం కానటువంటి పరిస్థితిలో ఉన్నది. ఇందిరమ్మ ఇళ్ళ పేరిట ఇందిరమ్మ ఇళ్ళ ప్రొసీడింగ్లు అయితే మంచిది కానీ అవి మరి ఇందిరమ్మ ఇళ్లకు డబ్బులు వస్తాయా రావా అనేది కూడా నెత్తి పట్టుకోవాలి. ఇక జనాలు, ప్రజలైతే నెత్తి పట్టుకోవాలి. వచ్చేదాకా నమ్మకం నమ్మక తక్కువనే, వచ్చిన తర్వాత దేవుడా వచ్చినాయి అనుకోవాలి. ఇకపోతే సవాలు విసురుడు తప్పించుకోవుడు. సలా మొత్తానికి రేవంత్ రెడ్డి పని ఎట్లా ఉన్నదంటే సవాలు విసురుతాడు, మళ్ళీ తప్పించుకొని తిరుగుతూ ఉంటాడు. ఇక అలవాటుగా మారిపోయిన ముఖ్యమంత్రి తీరు, కృష్ణా గోదావరి వాటాలు బనకచర్లపై ఇక అదే కథ. మొత్తానికి కాళేశ్వరం విద్యుత్ కొనుగోళ్లపైన సేమ్ సీన్ రిపీట్ అవుతా ఉన్నది. ఫార్ములా ఈరేస్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై ఇక సవాల్ విసిరినటువంటి కేటీఆర్ రెస్పాండ్ కాని రేవంత్. ఇటీవల సవాల్ పైన మాట మార్చినటువంటి సీఎం ఇక రేవంత్ కు సబ్జెక్టు లేదని కూడా అడ్మినిస్ట్రేషన్ ఇక మొత్తానికి ఫెయిల్యూర్స్ ఫెయిల్యూర్స్ ను కూడా ప్రాపర్ ప్రాపర్గా ఇక ఎక్స్ ఫోజ్ చేస్తున్నటువంటి గులాబీ పార్టీ అంటూ మనం ఇక్కడ చూస్తున్నటువంటి వార్త. ఇక రాష్ట్ర రాజకీయాలు హీటెక్కాయి. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య మాటల యుద్ధం నడుస్తుంది. రెండు పార్టీలు సవాళ్లు ఇక విసురుకుంటూ రాజకీయాలను హీటెక్కిస్తున్నారు. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రధాన ప్రతిపక్ష పార్టీ బీఆర్ఎస్ కు మొత్తానికి సవాళ్లు చేస్తూ తప్పించుకుంటున్నాడనేటువంటి చర్చ రాజకీయంగా దుమారం రేగిపోయింది. ఇక మరోవైపు నేను ఛాలెంజ్ విసరలే, రేవంత్ రెడ్డి ఛాలెంజే విసరలేదని చెప్తా ఉన్నట. మనం మొత్తానికి ఛాలెంజ్ విసిరిండు, ఢిల్లీకి పోయిండు. ఇక జస్ట్ సూచన చేయమన్నా అంతే. ఇక వారంలోనే మాట మార్చేసిన సీఎం రేవంత్, క్లబ్బులకు పబ్బులకు నేను రాను, కేసీఆర్ ఫామ్ హౌస్కి అయితే వస్తా, అక్కడ చర్చిద్దాం, నేను వస్తా, మా మంత్రులు కూడా వస్తారు, అంతేకాని ఇక చికాకు తెప్పించుకో చికాకు తెప్పించొద్దు, నేను మంచోడిని కాదు. కృష్ణా నది జలాల విషయంలో అన్యాయం, కృష్ణా జలాల పీపీటీలో ఇక సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలు చేస్తున్నటువంటి అంశాలు. ఇకపోతే బీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతలకు సవాల్ విసరలేదని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సవాల్ విసిరిండు, ఢిల్లీకి పోయిండు, సవాల్ విసరలేదని చెప్తా ఉన్నాడు. తాను సూచనలు మాత్రమే చేశానని చెప్పారు. కృష్ణా జలాల అంశంపైన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇచ్చిన పవర్ పాయింట్ ప్రజెంటేషన్కు సీఎం హాజరై మాట్లాడారు. బీఆర్ఎస్ పాలనలో నిర్ణయాలు తమ పాలనలో నిర్ణయాలపైన మొత్తానికి చేద్దామని కూడా సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. మొత్తానికి వీధుల్లో, పబ్బుల్లో, క్లబ్బుల్లో కాకుండా అసెంబ్లీలో చర్చిద్దామని చర్చిద్దామని కూడా మొత్తానికి తెలిపారు. మొత్తానికి క్లబ్బులు పబ్బులకు తాము దూరంగా ఉన్నారు.
చదువుకునేటువంటి రోజుల నుండి తాము దూరం అని చెప్పి చెప్పారు. అట్లాగే గంజాయి బ్యాచ్లను కూడా అణ అణచివే అణచివేతకు తామే వ్యవహార తామే మొత్తానికి వ్యవస్థ ఏర్పాటు చేశామని కూడా పేర్కొన్నారు. అయితే అసెంబ్లీ లేదంటే మండలి కానీ మొత్తానికి కాదు కూడదు అంటే ఇక ఎర్రవెల్లి ఫార్మ్ హౌస్కి కూడా వస్తానని, కానీ ఆ పబ్బులకు రానని కూడా వ్యాఖ్యానించారు. అయితే రైతు రైతుల అంశం పైన చర్చకు రావాలని కూడా రేవంత్ రెడ్డి వేసినటువంటి సవాల్ను రేవంత్ రెడ్డి సవాల్ విసిరిండు. విసిరి ఎటో పోయిండు అయ్యా, నేను ఛాలెంజ్ విసరలేదని చెప్తా ఉన్నాడట. మళ్ళా చేతగాని ఛాలెంజ్, మళ్ళా దీంట్లో నేను ఛాలెంజే విసరలేదని చెప్తా ఉన్నాడు. ఇక నడు బీఆర్ఎస్ నేతలకు సవాల్ విసురుడు, ఆ తర్వాత తప్పించుకున్నాడు. ఇక సీఎం రేవంత్ రెడ్డికి మొత్తానికి అలవాటుగా మారిపోయింది. కేటీఆర్ విసిరినటువంటి ప్రతి సవాలుకు రేవంత్ రెడ్డి తప్పించుకుంటున్నారన్నటువంటి ఆరోపణలు గట్టిగా వినిపిస్తున్నాయి. పాలనలో అయోమయం, ఇక మొత్తానికి నిస్పారత, మాట మార్చేటువంటి రాజకీయ శైలి ఆయనకు అలవాటుగా మారిపోయిందని కూడా గులాబీ నేతలు ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో అమలవుతున్నటువంటి పాలన పరమైనటువంటి స్వీ పాలన పాలనాపరమైనటువంటి స్వీకరించి ఇక సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చర్చిద్దామని కూడా కేటీఆర్ వచ్చినటువంటి సంగతి తెలిసిందే. దీంతో రేవంత్ రెడ్డి రాకపోవడంతో ఇక వెనుదిరిగి వెనుదిరిగిపోయాడు. ఇక దయచేసి మొత్తానికి క్లబ్బులు ఆ పబ్బులకు పిలవద్దు అని కూడా తాను రానని ప్రెస్ క్లబ్ని కూడా ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారు. తనకు చికాకు చె తెప్పించవద్దని కూడా మంచోడిని కాదని రేవంత్ వ్యాఖ్యానించారు. ఇక కేసీఆర్ ఏ తేదీ చెబితే అప్పుడు అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేస్తామని కూడా పేర్కొన్నారు. స్పీకర్ అనుమతితో ఇక అనుమానాలు అనుమానులను అనుమానులను కూడా మొత్తానికి అసెంబ్లీకి ఆహ్వానిస్తా అనుమానులను కూడా అసెంబ్లీకి ఆహ్వానిస్తామని పేర్కొన్నారు. అయితే సభానాయకుడిగా హామీ ఇస్తున్న ఇస్తున్నానని కూడా ఎలాంటి గందరగోళం లేకుండా కూడా సభ నిర్వహిస్తామని చెప్పారు. ఇక ప్రశాంత వాతావరణంలో అర్థవంతమైన చర్చ నిర్వహి నిర్వహిద్దామని కూడా పేర్కొన్నారు. ఇక కేసీఆర్ అసెంబ్లీకి రావాలని, ఆయన ఆరోగ్యంగా ప్రజా జీవితంలో ఉండాలని కూడా తెలిపారు. కేసీఆర్కు ఇబ్బంది లేకుంటే ఎర్రవల్లి ఫామ్ హౌస్లోనే చర్చ పెడదామని కూడా పేర్కొన్నారు. ఇక ఫామ్ హౌస్లో మాకు అసెంబ్లీ నిర్వహిద్దామని కూడా అన్నారు. ఇక తనకేమీ భేషజాలు లేవని కూడా స్పష్టం చేశారు. ఇక పోతే కేసీఆర్ తనకంటే చాలా సీనియర్ అని తాను కూడా ఇక రావాలని ఆయన కోరుకుంటే తప్ప తప్పకుండా వెళ్తానని కూడా చెప్పారు. ఫామ్ హౌస్లో భేటీకి కేసీఆర్ డేట్ మొత్తానికి డేట్ నిర్ణయించి చెప్పాలన్నారు. ఇక ఎర్రవల్లికి మంత్రుల బృందాన్ని కూడా పంపిస్తానని అన్నారు. ఇక కేసీఆర్కు ఇబ్బంది లేకుండా అక్కడే చర్చిద్దామని కూడా సీఎం రేవంత్ రెడ్డి అన్నారట. మొత్తానికి మరి ఇవన్నీ మాటలు రేవంత్ రెడ్డి మరి కేసీఆర్ను ఉద్దేశించి అన్ని విధాలా చర్చిద్దాం, ఫామ్ హౌస్లోనే మాట్లాడదాం అని చెప్తా ఉన్నాడట. ఇక సవాలుకు ప్రతి సవాలుగా చేతగాని సవాల్ అయితే విసిరిండంట రేవంత్ రెడ్డి. ఇక వైఫల్యాలను కప్పిపుచ్చేందుకు ముఖ్యమంత్రి బలహీనమైనటువంటి సవాళ్లను విసురుతున్నారని గులాబీ పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. ఇక రాష్ట్ర అభివృద్ధికి మార్గదర్శకత్వం ఇక ఇవ్వాలనేటువంటి బదులు రాజకీయ మాటలతో ప్రజలు దృష్టి మళ్లించే ప్రయత్నాలు కూడా చేస్తున్నారని విమర్శించారు. అయితే రైతుల అంశంపై చర్చకు రావాలని ఇక రావాలని రేవంత్ రెడ్డి వేసినటువంటి సవాల్ను స్వీకరించి సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చర్చిద్దామని కూడా కేటీఆర్ వచ్చినటువంటి సంగతి తెలిసిందే. మొత్తానికి ఇక దీంతో రేవంత్ రెడ్డి రాకపోవడంతో వెనుదిరిగిపోయాడు. ఇక ఇటీవల జరిగినటువంటి ఓ సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి సవాల్ విసిరారు. ఇక రాష్ట్రంలో రాష్ట్రంలో రైతు రాజ్యం రావటానికి కారణం ఎవరో చర్చకు సిద్ధమని కూడా రేవంత్ రెడ్డి అన్నారు. ఇక అసెంబ్లీ, పార్లమెంట్ ఎక్కడైనా చర్చకు సిద్ధమని కూడా ప్రకటించారు. అయితే రేవంత్తో చర్చకు కేసీఆర్ అవసరం లేదన్నటువంటి కేటీఆర్ తాను చర్చకు వస్తానని కూడా ప్రతి సవాలు విసిరారు. మొత్తానికి కొండపల్లి, కొడంగల్, చింతమడక, గజ్వెల్ ఎక్కడైనా చర్చకు సిద్ధమా సిద్ధమన్నారు. తన సవాల్ పైన డెబ్బై రెండు గంటల లోపు కూడా స్పందించకపోతే జూలై ఎనిమిదిన సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చర్చకు సిద్ధమని కూడా చెప్పినటువంటి అంశాలు. ఇక ఇది ఇట్లా ఉన్నది.